MyTV Telugu ఛానల్కి స్వాగతం.
ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భముగా మదనపల్లి పట్టణంలో క్షయ వ్యాధి నివారణపై అవగాహన ర్యాలీ, క్షయ వ్యాధి నిర్ధారణ కొరకు అధునాతనమైన సిబినా ఆర్టీపీసీఆర్ తో పరీక్షలు చేయడం జరుగుతుంది అని, అలాగే క్షయ వ్యాధిగ్రస్తులకు నెలకు ఐదు వందలు రూపాయల చొప్పున పోషకాహారం కోసం ఆరు నెలల పాటు ఇవ్వడం జరుగుతుంది అని ఆరోగ్య కార్యకర్తలకు మరియు ఆశా కార్యకర్తలకు తెలియజేశారు. ఈ రోజు జరిగిన ఈ అవగాహన కార్యక్రమం టిబి యూనిట్ మదనపల్లి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు, సూపర్వైజర్లు, మిడ్ లెవెల్ హెల్త్ వర్కర్లు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, టిబి విభాగం మదనపల్లి సిబ్బంది దయాలన్, ప్రభాకర్, శాంతి, సుశీల, వనజకుమారి, తరుణ్, సునీత, విద్యార్థులు పాల్గొన్నారు.
క్షయవ్యాధి లక్షణాల గురించి అందరికీ తెలియజెప్తానని, క్షయవ్యాధి మందులు పూర్తి కాలం వాడాలని, అప్పుడే క్షయవ్యాధిని పూర్తిగా నయం చేయవచ్చునని, ఈ వ్యాధికి సంబంధించిన అన్ని పరీక్షలు మరియు చికిత్స పూర్తిగా ఉచితంగా లభిస్తుందని అందరికీ తెలియజేస్తానని, క్షయవ్యాధి అంతానికి అందరితో కలిసి పనిచేస్తానని ఈరోజు నేను నా మనస్సాక్షిగా క్షయ నివారణే నా జీవిత ఆశయమని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వ్యాధి అంతానికి అందరితో కలిసి పని చేస్తానని ఈరోజు నేను మనస్సాక్షిగా క్షయ నివారణ నా జీవిత ఆశయమని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి my TV Telugu channel.